Welcome to my channel. ఈరోజైతే పొద్దు పొద్దున్నే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు కూలీ వాళ్ళు వస్తారు మడి కోయడానికి. మడి కోసి కట్టలు కట్టి మిషన్కి వేస్తారు కదండి, అందుకని చెప్పేసి పది మంది కూలీలు అయితే వచ్చారు. అందుకోసం నేనైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే టమోటా చట్నీ కండి. టమోటా చట్నీకి వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, అలాగే శనగింజలు, ఇక్కడ టమోటా, పుదీనా, చింతపండు, అలాగే బీరకాయ అండి. ఇవన్నీ పచ్చివి కోసుకొనేసి నూనెలో బాగా వేయించి తర్వాత పెట్టుకోవాలండి. అందులోకి ఉప్పు ఉప్పు కొంచెము, మసాలా పొడి కొంచెము, పసుపు పసుపు కొంచెం వేసి తర్వాత అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ అన్నీ వేయించుకోవాలి, తర్వాత మిక్సీ పట్టుకొనేసి తర్వాత పెట్టుకోవాలండి. ఇలా సింపుల్గా అయితే నేను చేస్తున్నాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇదైతే పప్పుకైతే ఉడికిపోయిందండి. తర్వాత అయితే పెట్టాలి. ఇంకా రైస్ చేయలేదు, రైస్కి అయితే ప్రిపేర్ ఇంకా చేయాలి. చూస్తున్నారు కదా, కూలి వాళ్ళకైతే తొమ్మిది గంటలకైతే భోజనం తీసుకెళ్ళాలి. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి చేస్తుంది. ఫోర్ ఫైవ్ మెంబర్స్కి చేస్తాను కానీ టెన్ మెంబర్స్కి ఎప్పుడూ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంట్లో అయితే బిర్యానీ చేసి పెట్టాను కానీ అందరూ మా వాళ్ళే అన్నమాట, బయట వాళ్ళు ఎవరూ కాదు. ఇదే ఫస్ట్ టైం నేను బయట వాళ్ళకి చేసి పెట్టడం. ఈ వీడియో అయితే చాలా చిన్నగా వీడియో షూట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ వ్లాగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.